కన్నడ హీరో దర్శన్ వ్యవహారం కర్ణాటకలోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది. నటి పవిత్ర గౌడతో దర్శన్ వ్యవహారంపై అభిమాని Renukaswamy అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నాడనే కోపంతో చిత్రదుర్గ నుంచి కిడ్నాప్ చేసి బెంగళూరు తీసుకువచ్చి దాడి చేసి చంపేశారు. ఈ ఘటనలో దర్శన్, పవిత్ర గౌడతో పాటు మొత్తం పది మందికి పైగా నిందితులు అరెస్టయ్యారు. Renukaswamy ని హింసించి హింసించి చంపారు. ఈ దారుణానికి సంబంధించి ఇప్పుడు ఫోటో వెలుగులోకి వచ్చింది. అది చూసిన ఎవరికైనా దర్శన్ అసలు మనిషేనా అనే అనుమానం రాకుండా ఉండదు. దాడి సమయంలో Renukaswamy ఎలా చిత్రహింసలు అనుభవించాడో ఆ ఫోటోలు క్లియర్ గా అర్థమవుతోంది. ఒంటిపై చొక్కా లేకుండా ఏడుస్తున్న ఫోటోలు వెలుగులోకి వచ్చాయి. పార్క్ చేసిన ట్రక్కు ముందు కూర్చుని కన్నీరు పెట్టుకున్నాడు Renukaswamy. మరో చిత్రంలో అతడి చొక్కా నీలిరంగు జీన్స్ ధరించి ట్రక్కు ముందు అపస్మారక స్థితిలో కనిపిస్తున్నాడు. దర్శన్ సహాయకుడు పవన్ ఫోన్లో నుండి ఈ ఫోటోలను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ లీక్ అయిన ఫోటోలపై పోలీసులు ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. దర్శన్ అతని గ్యాంగ్ చేసిన దారుణమైన దాడిలో Renukaswamy మరణించాడు. పోస్టుమార్టం నివేదికలో స్వామి తీవ్ర గాయాల వల్ల చనిపోయినట్లు తేలింది. ఎముకలు విరిగిపోయాయి. అతని శరీరంపై మొత్తం ముప్పై తొమ్మిది గాయాల గుర్తులు ఉన్నాయి. బాధితురాలి తలపై లోతైన కోత కూడా ఉంది. ఈ దారుణమైన దాడితో Renukaswamy పదే పదే స్పృహ తప్పిపోయినప్పుడు అతనికి కరెంటు షాక్ పెట్టి మేల్కొనేలా చేశారు. హత్య చేసిన తర్వాత డబ్బు, తన పరపతిని ఉపయోగించి స్వామి మృతదేహాన్ని మాయం చేయడానికి, సాక్ష్యాలు నాశనం చేయడానికి యత్నించినట్లు ఛార్జ్షీట్లో ఉంది. ఈ కేసులో మొత్తం పదిహేడు మంది అరెస్టయ్యారు.